హలో! ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అందరం కొత్త సంవత్సరంలోకైతే అడుగు పెట్టేసాం కదండీ! అందరికీ happy, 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 happy new year అనమాట. అందరూ చాలా అంటే చాలా హ్యా ఈ కొత్త ఇయర్‌లో సంతోషంగా, హ్యాపీగా, ఆరోగ్యంగా, ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరూ ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు గడిచిన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్‌లో అయితే ఆహ్, కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. ఎక్కువగా చెప్పుకోవాలంటే ఆహ్, మంచి తక్కువ ఉంది, చెడు ఎక్కువ ఉందన్నమాట. ముఖ్యంగా అయితే నాకు హెల్త్ ఎఫెక్ట్ అయితే చాలా పడిందండి. ఆరోగ్యం మీద అయితే చాలా పడిందనమాట. వర్స్ట్, వర్స్ట్, వర్స్ట్ ఇయర్ అనుకోవచ్చు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అలాగే తక్కువ మంచి జరిగినా కూడా అది చాలా బెస్ట్ మంచి అనమాట నా లైఫ్‌లో. అంత మంచి, అంత మంచి జరిగిందనమాట. ఆహ్, ఎక్కువ బ్యాడ్, తక్కువ మంచి. కానీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్‌లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ హ్యాపీగా అయితే సాగిపోవాలి, ఏ ఇబ్బందులు లేకుండా. ముఖ్యంగా అయితే హెల్త్‌కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదని కోరుకుంటున్నాను అనమాట. అంత పెద్దగా చెప్పుకునేవి కాకపోయినా కూడా చిన్న చిన్నవైనా కూడా చాలా బాధ పెట్టాయండి. ఆహ్, చాలా బాధ అనిపించిందనమాట. చిన్న చిన్నవే, అంత పెద్దగా చెప్పుకునేవి కూడా కాదనమాట. చిన్న చిన్న హెడేక్ అట్లా అలాంటివి కూడా ఏంటంటే ఏదో ఒక రోజు వచ్చింది అంటే ఆహ్, ఆహ్, తగ్గిపోయిద్ది ట్యాబ్లెట్ వేసుకుంటా అనుకోవచ్చు. కానీ రొటీన్ రెగ్యులర్‌గా, రెగ్యులర్‌గా వచ్చేసి చాలా అయితే ఇబ్బంది పడ్డానన్నమాట. ఎట్లయితేనేమి two thousand twenty four complete చేసుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి అయితే వచ్చేసాము. ఈ ఇయర్ అన్నా ప్రశాంతంగా మంచిగా ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఏంటంటే హెల్దీగా ఫుడ్ తీసుకోవాలి. ఏది పడితే అది తినకుండా హెల్దీగా వీలైనంత వరకు ట్రై చేసి వీలైనంత వరకు, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి మంచిగా టేస్టీ ఫుడ్‌కి అలవాటు పడిపోయి ఉంటాము. ఆ టేస్టీ ఫుడ్ <laughs> వదిలేసి ఒక్కసారిగా తినాలంటే కూడా తినలేము. కాకపట్ కాకపోతే కనీసం కొంచెం కొంచెమన్నా హెల్తీ ఫుడ్ మన రెగ్యులర్ డైట్లో మనం హెల్తీ ఫుడ్ యాడ్ చేసుకొని తింటూ ఉంటే మన ఆరోగ్యానికైతే బాగుంటుంది అని చెప్పేసి ఈ ఇయర్ నుంచన్నా నేను కరెక్ట్‌గా పర్ఫెక్ట్‌గా పాటించాలి అని అయితే అనుకుంటున్నాను. నేనే కాదండి, ఎవరైనా సరే మనం హెల్త్ పోయిన తర్వాత బాధపడటం కంటే హెల్త్ ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఇంకా ఇక్కడైతే పూలు తీసుకున్నానండి. కూరగాయలు సారీ ఫ్లవర్ మార్కెట్ ఉంటుంది కదా పూలకి, అక్కడ ఒకేసారి కనుక ఇలా తెచ్చుకున్నాము అంటే రెగ్యులర్గా పూజ చేసుకునే వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. డైలీ పూలు దేవుడికి పెడతాం కాబట్టి రోజు కొనుక్కోవటం కంటే కూడా ఒకేసారి ఇలా తెచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రోజు కొన్ని పూలు దేవుడికైతే మనం వాడుకోవచ్చు. నేను రెగ్యులర్గా పూజ చేసుకుంటాను కాబట్టి నాకు ఇలా అయితేనే నాకు మంచిగా కరెక్ట్గా పూలు అనేది దేవుడికి ప్రతిరోజు నేను పెట్టుకోగలుగుతాను అని చెప్పేసి ఇలా ఒకేసారి తీసుకొచ్చుకున్నాను. చామంతులు, గులాబీలు, లిల్లీ పూలు. లిల్లీ పూలు స్మెల్ చాలా బాగుంటాయండి, నాకు చాలా చాలా ఇష్టమైనవి అన్నమాట లిల్లీ పూలు. ఇంకా దేవుడికి పెట్టిన తర్వాత కూడా ఆ రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని లిల్లీ పూలు, చామంతి పూలు, గులాబీ పూలు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవి సీతాఫలాల సీజన్లో తీసుకున్నామండి. మొన్నటిదాకా సీతాఫలాలు బాగా వచ్చినాయి కదా, అలా వచ్చినప్పుడు సీతాఫలాలు తీసుకున్నాం అనమాట. ఇవి పెద్ద పెద్దవి, ఇవి హైబ్రిడ్ కాయలు, తియ్యగా ఉండవు అలా అన్నారు కానీ కొంతమంది, అస్సలు ఏం లేదండి, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా తియ్యగా ఉన్నాయి, మంచిగా అసలు అది లోపల అది పలుపు ఉంటుంది కదా కండ, అది కూడా చాలా బాగుంది తినటానికి. మనం జస్ట్ జామకాయలు యాపిల్కాయలు ఎలా అయితే కొరుక్కొని తిన్నామో అలా తిన్నామన్నమాట, అంత బాగున్నాయి. పెద్ద కాయలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయండి సీతాఫలాలు అయితే. ఈ ఇయర్ మంచిగా అయితే తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము కాకాని శివాలయానికి అయితే వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నాము అంటే రాహుకేతువులు పూజ చేయించడానికి వెళ్తున్నామన్నమాట. రాహుకేతువులు పూజ అనేది మేము చాలా బాగా నమ్ముతాము. రాహుకేతువుల దోషాలు అయితే ఎవరికైతే ఉంటాయో, ఉన్నా లేకపోయినా రాహుకేతువులు పూజ చేయించుకుంటే మన లైఫ్లో జరిగే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని, కొన్ని కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదండి, అవైతే మనం నివారించుకోవచ్చు. అదైతే నేను బాగా నమ్ముతాను. మా ఇంట్లో మా పిల్లలు కానీ నేను కానీ బాగా నమ్ముతాం అన్నమాట రాహుకేతువుల పూజ అనేది. అందుకని మేము పూజ చేయించుకోవడానికైతే కాకాని శివాలయంకి వెళ్తున్నాము. చాలామంది రాహుకేతువుల పూజ అనేసరికి కాళహస్తిలో చేయిస్తారు, అక్కడ చేయించుకుంటే చాలా మంచిది అంటారు. అది లాంగ్ అవుతుంది కదండి, అంత దూరం వెళ్ళి చేయించుకున్నా పర్వాలేదు. కానీ కాకానిలో కూడా చాలా బాగా చేస్తారు. మాకు ఎంత బాగా చేశారంటే పూజ చాలా బాగా చేశారండి. నేను పూజ మొత్తం వీడియో తీయడానికి కుదరలేదన్నమాట, ఎందుకంటే పూజలో కూర్చునేదే మేం కాబట్టి మేము పూజ చేయి పూజ చేయించుకుంటూ వీడియో తీయాలంటే అవ్వలేదు. నేను కొంచెం కొంచెం అట్లా తీసానన్నమాట. ఇంకా ఎక్కువ వీడియో తీయాలన్నా ముందు మా అబ్బాయి తీయనివ్వడండి, వాళ్ళు ఊరుకోరనమాట. అది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.